గ- ఈ రేట్స్ చూసి కట్టలు కట్టలు కొంటపోతున్నారు. అందరికీ మీకు కూడా అందాలనేదే నా ఉద్దేశం. మంచి నావీ బ్లూ చూసారు కదా, మంచి నేవీ బ్లూ. ఆర్డర్ చేయాలంటే స్కానర్ పెడుతున్నారు, ఎలా ఆర్డర్ చేయాలి కొంచెం చెప్పండి ప్లీజ్. Nine fifty
sir sir ఉపయోగించి కొన్నిసార్లు
స్కానర్ కు పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి మేడం. మీకు స్కానర్ చేయరాకపోతే ఇదే నంబర్ కు ఫోన్ పే ఉంది, గూగుల్ పే ఉంది, ఏది వస్తే అది చేసేసేయండి మూడిట్లలో. ఓకే, ఈ నెంబరే eight double zero eight two nine five double two nine. ఇక్కడ నుంచి మీకు స్కానరే పెడతాను మేడం. స్కానర్ చేయరాని వెళ్ళు ఫోన్ పే గూగుల్ పే చేయండి. ఓకే, స్కానరే అల్కగా మేడం, కొందరికి తెలియని వాళ్ళకు బా ఇబ్బంది, కానీ స్కానరే పే చేయంగానే స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది అట్లా. ఇది వచ్చేసి maroon colour sky blue combination, only nine fifty free shipping. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి wine colour, royal blue, dark pink colour, pista green ఇంకొక డిజైన్ లో ఉంది మేడం. ఇది వచ్చేసి navy blue with red combination. ఇది వచ్చేసి పట్టు gold colour, red with green లేదు మేడం, రెడ్ విత్ పప్పులే వేపించాను, థర్టీ పీసెస్ ఉన్నాయి. చూసారు కదా, గ్రీన్ కలర్ పట్టు శారీస్ కి వచ్చే green colour P P nine fifty free shipping. Okay, last one వచ్చేసి అయితే ఇంకా టూ టెన్ కానే ఉన్నాయి మేడం. లైక్స్ కంప్లీట్ కావాలి, వన్ కే కాకుండా ఈరోజు ఎయిట్ హండ్రెడ్ అన్నా కావాలి. ఓకేనా? చూసారు కదా, బ్యూటిఫుల్. ఇంత డిఫరెంట్ డిఫరెంట్ గా ఇస్తున్నందుకన్నా మీరు లైక్ కొట్టొచ్చు మేడం. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీ పాప అమ్మో రోజు కిడ్స్ చూడండి ఇలా వస్తుంది నెక్, చాలా బాగుంది మేడం డిజైన్ వచ్చేసి. మనకి నెక్ లెంత్ కూడా టెన్ టు లెవెన్ మధ్యలో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి బెంగళూరు సిల్క్ అంటాము, ఆప్ పట్టు అంటాము. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను మేడం. మంచి ఫినిషింగ్ తోటి వస్తుంది మగ్గం వర్క్. ఓకేనా? ఇవన్నీ మన హ్యాండ్ వర్క్. ఇంకొక విషయం మేడం, అమౌంట్ పే చేసిన వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఏ దాని నుంచి వేశారో, ఏ నెంబర్ నుంచి వేశారో వెంటనే పెట్టండి, ఎందుకంటే చాలా ట్రబుల్ అవుతుంది అమౌంట్ తోటి. అలాంటివి మాకు కాకుండా మీరు ఏం లేచిర్రు అన్ని అడగవలసి వస్తుంది.
ఫిఫ్టీ ఫిఫ్టీ
తీయాలి, తీసేసుకో. సిల్వర్ కలర్ లో లేదు మేడం. ఇవి వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చూసిరు కదా, టుడే ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనమి ఆ కలెక్షన్ చూపించేసాను. హెవీ చూపియాలా నార్మల్ చూపియాలా? కిడ్స్వి కూడా చూపించండి అక్క. చూపిస్తాను రా, కంపల్సరీ చూపిస్తాను. మీరు అడగడము నేను చూపించకపోవడమా, కంపల్సరీ చూపిస్తాను. ఇది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్. ఇది తర్వాత చూద్దాంలేండి, అన్ని నెట్ ఏ చూస్తున్నందుకు. ఇప్పుడు ఎలిఫెంట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నా. బ్యూటిఫుల్ డిజైన్ చూసిరు కదా. ఇది మొత్తం కద్దాన, ఇది మొత్తం కద్దాన, ఫ్లవర్స్ మొత్తం కద్దాన, మధ్యలో ముడి కుట్టు, ఇది లవంగం కుట్టు. ఎక్సలెంట్ ఫినిషింగ్ తోటి వచ్చింది. ఆ అవుతుంది. థర్టీ టూ నుంచి మొదలు పెడితే ఫార్టీ ఎయిట్ సైజ్ వాళ్ళకి అవుతుంది. అది ఇంకా చెక్ చేయలేదు. ఓకేనా? ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూడండి, చాలా బాగుంది కదా. అందరికి కనిపిస్తుందా మేడం? ఇది కూడా అందరికి ఫ్రీ సైజ్ లో అవుతుంది. థర్టీ టూ సైజ్ నుంచి మొదలు పెడితే ఫార్టీ ఎయిట్ సైజ్ వాళ్ళకి ఫ్రీ అవుతుంది మేడం. అంటే అలా ఎలా అవుతుంది అనుకోవచ్చు మీరు. నేను ఓవరాల్ మొత్తం చూపిస్తా బ్లౌజ్ చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ మనకి. పెట్టిరా?